జగన్మోహన్ రాజశేఖర్ రెడ్డి ఏంటి, వాడెవడో వచ్చి దానం చేశాడు అని చెప్పి మనం చెప్పుకుని వాడికి మనదే మనకు దగ్గర మనకు ఓటేసిన ఓటర్ని వాడికి బానిసని చేయడం ఎందుకు?
హ్మ్. హ్మ్.
ఈ ఓటర్ని ఆ స్కూల్లో ఆ కాలేజీలో ఎందుకు చదివించకూడదు, ఎందుకు వైద్యం చేయించకూడదు అనేటువంటి ఆలోచన నుంచి పుట్టిందే ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ.
హ్మ్. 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 హ్మ్.
ఈ రెండు ఫార్ములాలకి చంద్రబాబు దగ్గర ఏ ఫార్ములా మిగిలింది?
హ్మ్.
అందుకే కదా రెండు టర్మ్స్ ఓడింది ఆయన.
హ్మ్.
ఫస్ట్ టర్మ్లో వచ్చాక రెండో టర్మ్ ఎందుకు ఓడాడు?
అవును.
ఆ విధానం అది కేవలం ఈయన చెప్పే భాషలో పెత్తందారి కాన్సెప్ట్, అది పేదరికపు కాన్సెప్ట్ వచ్చింది.
అవును. హ్మ్. హ్మ్.
సార్ రెండు వేల పద్నాలుగులో ఏ పాలసీ లేదు కదా ఎవరికి, అప్పటికి జైలు నుంచి వచ్చినటువంటి jagan ఆ ఫార్ములాతో ఉన్నది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు మళ్ళీ విజనరీగా, అంటే అసలైన నాయకుడు చచ్చిపోయాడు కాబట్టి మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు అట్లాంటి ఫార్ములాలు లేవు, మళ్ళీ కొట్టుకోవడమే సరిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పార్టీని రాష్ట్ర విభజన ఈ గోళల్లోనే సరిపోయారు కానీ ఒక విధానపరమైన మళ్ళీ రాజశేఖర రెడ్డి లాంటి ఒక ఫార్ములా తేలేకపోయారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
దాని పర్యవసానం రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారినాయి.
హ్మ్.
ఒక విజన్ కావాలన్నటువంటి ఈ విజన్లో కేసీఆర్ సక్సెస్ అయ్యారు.
అవును. హ్మ్.
ఎందుకు? అప్పటిదాకా ఒక అసంతృప్తితో రగిలిన తెలంగాణ సమాజానికి ఒక కొత్త దారి చూపించడం.
హ్మ్.
అదే అంతకంటే ఎక్కువ అసంతృప్తితో ఉన్నటువంటి ఆంధ్ర సమాజానికి అంతకుముందు ఈయన చెప్పినటువంటి విజన్ గొప్పదనుకున్నాడు ఆయన.
హ్మ్.
ఆయన formula Hyderabad style of formula.
హ్మ్.
ఇక్కడేమో పేదరికం లేకపోతే రూరల్ అన్ఎడ్యుకేటెడ్ సిస్టంతో ఉన్నటువంటి ఆంధ్ర, దీన్ని అప్లిఫ్ట్ చేయగలిగినటువంటి ఫార్ములా ఆయన దగ్గర లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రాజశేఖర్ రెడ్డి పథకాలు ఫాలోఅప్ చేయడం తప్పించి కొత్తగా ఆయన చేసింది అన్న క్యాంటీన్ ఒక్కటి, అంతే కదా.
హ్మ్.
అది.
హ్మ్.